పదేళ్లుగా జనసేనకు పనిచేస్తున్న తనను వైఎస్ఆర్సీపీలోకి మారాలని ఒత్తిడి చేశారని, మారకపోయేసరికి ఇబ్బందులకు గురి చేస్తున్నారని జనసేన నేత శ్రీపతి రాము అన్నారు. నెల్లూరు జిల్లా కార్యాలయంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడుతూ వైసీపీ నేతలు తన కుమారుడిపై దాడి చేశారని, ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారని అన్నారు. ఎన్ని కుట్రలు పన్నినా పార్టీ మారేదే లేదని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి గనుకుల కిషోర్, నూనె మల్లికార్జున యాదవ్, మురళి తదితరులు జనసేన నాయకులు పాల్గొని మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది.
ఏదైతే నిన్న ఉదయం నెల్లూరు రూరల్ జనసేన నాయకులు పదేళ్లుగా పార్టీ కోసం ఎంతో కష్టపడి శ్రమిస్తున్నటువంటి నాయకులు శ్రీపతి రాము గారి అబ్బాయి పైన ఎవరైతే వైసీపీ యువజన విభాగంకి చెందినటువంటి కార్యకర్తలు అని చెప్తున్నారు, కానీ జరిగినటువంటి తీరు గమనిస్తూ ఉంటే ఒక అసాంఘిక శక్తుల్లాగా ఈరోజు మనకు కనబడతా ఉంది. ఈరోజు ఇప్పటికే నెల్లూరులో చాలా వరకు నేరాలు పెరిగిపోతున్నాయని చెప్పి ఇప్పటికే గతంలో పోలీస్ శాఖలో బదిలీలు కూడా జరిగినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈరోజు ప్రభుత్వం నెల్లూరులో క్రైమ్ రేట్ను తగ్గించడానికి ప్రయత్నిస్తా ఉంటే వైసీపీ వాళ్ళు మాత్రం నేరపూరిత మనస్తత్వాన్ని మరింతగా వ్యాప్తి చెందేదానికి ప్రయత్నిస్తున్నట్టుగా ఈ దాడి మనకు అర్థమవుతా ఉంది. కేవలం ఏదో ఆవేశంలో జరిగినటువంటి దాడిలా కనపడడం లేదు. ఎందుకంటే రాము గారి ఇంటి వద్దకు వెళ్ళడం, వారి అబ్బాయిని కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళడం, తర్వాత వాళ్ళు పోలీసుల సహాయంతో వారిని విడిపించుకోవడం జరిగింది. ఎవరైతే నెల్లూరు రూరల్లో వైసీపీ రౌడీలుగా చలామణి అవుతూ ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తూ ఈరోజు అధికారం పోయినా కూడా ఇదే యొక్క తీరుని వారి యొక్క నాయకులు ఏదైతే చెప్తా ఉన్నారో ఆ యొక్క తీరునే వాళ్ళు అనుసరిస్తున్నట్టుగా కనపడతా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారేమో రప్ప రప్ప అని చెప్పి నరకాలి చంపాలి అనేటువంటి పిలుపునిస్తుంటే కార్యకర్తలు కూడా దాన్ని ఊపందుకొని దాన్ని ఆసరాగా తీసుకొని ఈరోజు జనసేన పార్టీ నాయకులు శ్రీపతి రాము గారి కుటుంబ సభ్యుల పైన దాడి చేయడం అనేది చాలా దురదృష్టకరమైనటువంటి చర్య. గౌరవ జిల్లా ఎస్పీ గారిని, అదేవిధంగా రూరల్ డిఎస్పీ గారిని, టౌన్ డిఎస్పీ గారిని ఇటువంటి ఘటనల్ని ఉపేక్షించవద్దని చెప్పి జనసేన పార్టీ తరఫున మేము కోరుతా ఉన్నాం. ఇప్పటికే ఈరోజు జనసేన పార్టీ శ్రేణులందరూ కూడా రాము గారిని, వాళ్ళ అబ్బాయి గారిని ఆసుపత్రికి వెళ్ళి, అదేవిధంగా పోలీస్ స్టేషన్ వద్దకు వెళ్ళి వారికి అండగా నిలవడం జరిగింది. ఇటువంటి తాటాకు చప్పుళ్ళకి భయపడేటువంటి పార్టీ జనసేన పార్టీ కాదు. అధికారం లేనప్పుడే ఎంతో బలంగా మీ యొక్క దార్శనికాలని ఎదురొడ్డి నిలబడినటువంటి పార్టీ జనసేన పార్టీ. ఈరోజు ఇప్పటికే జనసేన పార్టీ నాయకులు వేములపాటి అజయ్ కుమార్ గారు కూడా వారిని ఇప్పటికే ఫోన్లో పరామర్శించి పోలీసు వారితో కూడా మాట్లాడడం, ఆ యొక్క ఎవరైతే ఉన్నారో వారిపైన కఠిన చర్యలు తీసుకోమని చెప్పి కూడా కోరడం జరిగింది.
విధంగా ఆ రోజు గవర్నమెంట్ నడిపింది. తాము అనుకుంది జరగాలి, తాము కావాలన్నది ఇయ్యాలి, వాళ్ళు కోరిన వాళ్ళు రావాలి, లేకపోతే చంపుతాం, నరుకుతాం, రప్ప రప్ప ఆడిస్తాం. ఇదే విధంగా ఐదు సంవత్సరాలు పరిపాలన సాగించింది. వైసీపీ ప్రభుత్వ కార్యకర్తలు కానీ నాయకులు కానీ రౌడీజానికి దొమ్మికి సిద్ధపడిపోయారు. దానికి ప్రత్యక్ష నిదర్శనం ఈరోజు మా నాయకుడు శ్రీపతి రాము మీద దాడి, వాళ్ళ బిడ్డ మీద దాడి జరగడం, అభంశుభం జరగని ఇరవై ఏళ్ల పిల్లల్ని తీసుకెళ్లి కిడ్నాప్ చేసి కొట్టడం, ఉద్దేశపూర్వకంగా ఏదో ఆశించి ఈ విధంగా చేయడం, ఇవన్నీ సరైన పద్ధతి కాదు. చట్టానికి ఎవరో చుట్టాలు కాదు. నూట డెబ్బై ఐదులో నూట యాభై ఐదు మీకు వచ్చినప్పుడు కూడా భయపడలేదు. జిల్లాలో ప్రతి ఎమ్మెల్యే వైసీపీ నాయకులు అయినప్పుడు కూడా మేము మేము తలుచుకున్నది లేదు. కార్పొరేషన్లో రౌడీజం దౌర్జన్యం చూపించి విచ్చలవిడిగా మీరు గెలిచినప్పుడు కూడా మేము భయపడలేదు. జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు మాకు ధైర్యం ఇచ్చారు. ఒక ఆశయాలకు అనుగుణంగా గత పది సంవత్సరాల నుంచి జనసేన నాయకులు ఒక క్రమశిక్షణతో నడుపుతున్నారు. అదే విధి విధానాలను మా శ్రీపతి రాము గాని కొంతమంది జనసేన నాయకులు ముందుకు తీసుకెళ్తున్నారు. ఈరోజు ప్రత్యేకంగా మీరు వచ్చి భయపించాలని చూస్తే మనం జరుచుకునేది లేదు. ఇట్లాంటి ఊపదమ్ములు చాలా చూసాం. మాకే కాదు, ప్రజల మీద ఎవరికైనా మీ విచ్చలవిడితనం చూపించాలని చూసినా రౌడీజం భరోసాగా నిలిచిన శ్రీపతి రాము వారి కుటుంబం మీద దాడి చేయడం ఏమైన చర్య వైసీపీ నాయకత్వ ధోరణి ఇది. నాయకుడిని ఏం చేయలేక కుటుంబం మీద జోలుకొచ్చి వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు మాట్లాడి దాడి జరిపి కుటుంబానికి అసౌకర్యం చూపిస్తే మేము మారుతామేమో అనుకునే చర్యలు కుర్రా.
నా పేరు శ్రీపతి రాము, నెల్లూరు రూరల్ వనలక్ష్మీపురం పక్కన వామలేపల్లిలో నివసిస్తుంటాను. నేను జనసేన పార్టీకి పది సంవత్సరాల నుంచి సేవ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా కొంతమంది వ్యక్తులు జనసేనలో ఉండి వైసీపీకి వెళ్ళి నన్ను కూడా రమ్మని వంద రోజుల మద్య సర్వేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
బెంచీలు బెంచీలు.
దానికి వెళ్ళి అటెండ్ అవ్వడానికి వెళ్ళాను. ఆ సమయంలో నేను లేనిది చూసుకున్నారో లేదో తెలియదు, కానీ నేరుగా వాళ్ళు మా ఇంటి దగ్గర ఉన్నటువంటి ప్లాట్ల